సహోదరులు బక్సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు అలసిన వారికి ఓరడించు మాటలు నేటి దినము కొరకు డిసెంబర్ నాలుగు సిల్వను కూర్చిన వార్త నశించుచున్న వారికి వేరేతనము కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి మొదటి కొరింతి ఒకటి పద్దెనిమిది మనము క్రీస్తునందు జయ జీవితము జీవించవలెనని దేవుడు ఎంతగానో ఆశించుతున్నాడు ఆయన ప్రతి ఒక్కరూ అటువంటి జీవితమును జీవించుటకు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాడు కానీ ఆయన మరణ భూస్థాపన పునరుద్ధానములలో మనం ఆయనతో ఐక్యపరచుకున్నప్పుడే అటువంటి సంబంధంను అర్థము చేసుకునగలము లేని ఎడల జయ జీవితమును కలిగి ఉండటం సాధ్యము కాదు అందుచేత మనము ఏసుక్రీసుతో మూడంతల విధానంలో ఐక్యపరచబడినట్లు నిశ్చయము చేసుకొనుట ఎంతో అవసరమై ఉన్నది బాప్తిస్మము క్రీస్తు ప్రభువుతో ఆత్మీయ ఐక్యతకు సాదృశ్యముగా ఉన్నది అందుచేత బాప్తిస్మము ఎంతో ముఖ్యమైనది కొరింతలోనున్న విశ్వాసులు తమకు అందుబాటులోనున్న అవకాశములను బట్టి ఎంతగానో ఆత్మీయంగా ఎదిగి పరిపక్వత గల క్రైస్తుల వలె ఎదుగవలసినది కానీ వారింకునూ శిశువులె ఉండి బలమైన ఆహారమును పొందుటకు సిద్ధముగా లేనందున పోలు వారిని ఈ విధముగా గద్దించవలసి వచ్చాను మీరింకనూ పసిబిడ్డలే పాలను మాత్రమే జీర్ణించుకోగలరు వారి ఆత్మీయ జీవితంలో పొరపాటు జరిగినది ఒకప్పుడు దేవుని ఐ వాక్యము వారి వద్దకు ఎంతో బలముగా వచ్చినను ఇప్పుడు వారు దానిని గ్రహించలేని స్థితిలో ఉండిరి వారి ఆత్మీయ మరియు ఇహలోక సంబంధమైన కలహములు కలవు వారి మధ్య అసూయ విభేదములు జరగము కలవని మొదటి కొరింది మూడు మూడు ఐదు ఒకటి ఆరు ఒకటి చెప్పుచున్నవి వారు బాగుగా ఆరంభించిరి కానీ ఆత్మీయంగా పసిపిల్లలలే ఉండసాగిరి నేడు అనేక మంది విశ్వాసుల పరిస్థితి ఇదే విధముగానున్నది వారు అనేకమైన పతనములతో ఆత్మీయ గొడ్డుతనము మరియు దేవుని వాక్యములోని మర్మములను అర్థము చేసుకునలేని స్థితిలో ఉన్నారు దానిని బట్టి శత్రువు చేత ఎంతో సునాయాసముగా మోసపరచబడి వాణి శోధనల్లో తప్పుడు బోధలలో పడిపోవచ్చున్నారు కొరింతలో ఉన్నట్లే నేటి విశ్వాసాల పరిస్థితి కూడా ఉన్నది యేసుక్రీస్తు శిలువను గూర్చి సరైన అవగాహన లేకపోవటే వారి ఆత్మీయ బలహీనతకు గొడ్డుబారిన నిష్ఫల జీవితమునకు కారణము మీరు ఆత్మీయంగా బలముగా ఎదగవలెనని మీరు కూడా ఏసుక్రీస్తు శిలువను గూర్చి సరైన అవగాహన కలిగి ఉండవలెను లేనిడల ఆత్మీయ పసిబిడ్డల వలె ఎదుగుదల లేక గ్రొడ్డుదనములో ఉందరు నీవు ఎంత కష్టపడినను ఎన్ని దీర్ఘ ప్రార్థనలు చేసినను లేక ఎంతో బైబిల్ జ్ఞానము కలిగి ఉన్నను ఆత్మీయంగా ఎదుగలేవు ఎప్పుడైతే ఆయన సెలవులో ఐక్యపరచబడుకు ఇష్టపడదురో అప్పుడే దేవుని శక్తి వారి ఎందు స్పష్టము చేయబడును ఇదే సత్యమును అపోస్తుడైన పౌలు అనేకసార్లు వివిధ వచనములలో వ్రాసను మొదటి కొరింతి ఒకటి పద్దెనిమిది ఇరవై మూడు ఇరవై నాలుగు పిలుపు మూడు పది